హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనం ఎప్పుడు పిల్లల్ని చాక్లెట్స్ తినొద్దు, మంచిది కాదు ఇలా చాలా చెప్తూనే ఉంటాము. వాళ్ళు తింటూనే ఉంటారు. వాళ్ళు తినటం అయితే మానరు కదా. ఆ చాక్లెట్ని మనమే ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసి కనుక ఇస్తే మనకి భయము ఉండదు. అలాగే ప్రిజర్వేటివ్స్ అలా ఏమీ లేకుండా హెల్తీగా చాక్లెట్స్ని ఇంట్లోనే చక్కగా చేసి మనం స్టోర్ చేసి పెట్టామంటే పిల్లలు బయటికి వెళ్ళి చాక్లెట్స్ కూడా కొనుక్కోరు. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించేసి దాని మీద ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ పెట్టుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకుని తర్వాత దాని మీద ఇంకొక బౌల్ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి షుగర్ను కూడా యాడ్ చేసేసి, ఇది షుగర్ పౌడరు, షుగర్ని పౌడర్గా చేసి ఆ పౌడర్ని యాడ్ చేసుకొని దీంట్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత అదే కప్పుతోటి మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఈ మిల్క్ పౌడరు అలాగే షుగర్ పౌడరు కోకోనట్ ఆయిల్లో చక్కగా కలిసిపోయి ఇది కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సిమ్లోనే పెట్టుకొని చూసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇంకో కొంచెం సేపు అలానే మనం కలుపుతూ ఉంటే కొంచెం మెల్ట్ అవుతుంది. షుగర్ అనేది కరిగేసేసి చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఏ కప్పుతో అయితే మనం మిల్క్ పౌడర్ షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతోటి కోకో పౌడర్ కూడా వేసుకొని చక్కగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ మూడు లమ్స్ కానీ ఏమీ లేకుండా చక్కగా మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కగా తీసి పెట్టుకొని కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని ఈ చాక్లెట్ మిక్స్ అనేది రూమ్ టెంపరేచర్కు వచ్చేంత వరకు బయటే ఉంచాలి. ఇది కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేసరికి కొంచెం గట్టి పడుతుంది. తర్వాత మనము ఇలా చాక్లెట్ మోడ్స్లో కానీ లేదా చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిల్లోనైనా వేసుకోవచ్చు. వీటినైతే ముందుగా కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చాక్లెట్స్ చాక్లెట్ మిశ్రమాన్ని ఈ మౌల్డ్స్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మరీ ఎక్కువగా ఫిల్ చేసుకోకుండా బయటకు వచ్చే విధంగా ఫిల్ చేసుకోకుండా ఈ మౌల్డ్స్లో చక్కగా సరిపోయేంత చాక్లెట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి ట్యాప్ చేసేసుకొని ఫ్రీజర్లో అయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి చాక్లెట్స్ అనేవి చాలా చక్కగా రెడీ అయిపోతాయి. ఇక్కడ ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టిన చాక్లెట్స్ని మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది మనం ఇలా బెండ్ చేస్తేనే వచ్చేస్తాయి, చాలా చక్కగా ఈజీగా కూడా వచ్చేస్తాయి. ఈ మౌల్డ్స్ దొరికితే అవైలబుల్గా ప్రతి సూపర్ మార్కెట్లోనూ దొరుకుతున్నాయి. చక్కగా తీసుకొచ్చుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలన్నా చాక్లెట్స్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసిన చాక్లెట్స్ని మనం స్టోర్ చేసుకొని పిల్లలు ఎప్పుడు చాక్లెట్స్ అడిగినా ఇవ్వచ్చు. అలాగే బయట కొనుక్కొని తింటారన్న భయం కూడా ఉండదు. ఇంట్లో దొరికితే బయట కొనుక్కునే అవసరం కూడా ఉండదు కదా. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి. ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.